ఖమ్మం నగరంలోని ఆర్ఆర్ఆర్ ఫంక్షన్ హాల్లో జే విలాసిని డెవలపర్స్ బ్రోచర్ మరియు క్యాలెండర్స్ ను జేవీడీ అధినేత కుంచపు రాంబాబు ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్సీ బాలసాని పొంగులేటి క్యాంప్ కార్యాలయం ఇన్ఛార్జ్ తంబూరి దయాకర్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, అతి సామాన్య కుటుంబం నుంచి వచ్చిన నేను ప్రతి సామాన్యుడు తన కలల భవనము సొంతం చేసుకునేలా ప్రణాళికలు సిద్ధం చేశామన్నారు. దానికి కేవలం లక్ష రూపాయలతో కూపన్ కొనడం మాత్రమే. ఇంటి నిర్మాణం జరిగిన ప్రాంతంలో ఉన్న రేటును బట్టి కోటి రూపాయల ఇంటికి లక్ష రూపాయలతో కూపన్ కొని వంద కూపన్లు కాగానే లైవ్లో ప్రజలు ప్రముఖుల సమక్షంలో లాటరీ పద్ధతుల్లో గెలిచిన వారికి సన్మానం చేసి మరి ఆ కలలను ఇంటికి బహూకరిస్తామని తెలిపారు. వినియోగదారులు విజ్ఞప్తుల మేరకు డెబ్బై లక్షల పైన కూడా ఇల్లు నిర్మించి ఇదే పద్ధతిలో బహూకరించే విధంగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామన్నారు. ఖమ్మం నగరానికి అతి చేరువలో ఉన్న రఘునాథపాలెం మండలం పోలీస్ స్టేషన్ ఎదురుగా సకల సౌకర్యాలతో ఈ వెంచర్ ఉంటుందని, ఈ సదావకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని ఆయన కోరారు. ఇప్పటికే వెంచర్లో ప్లాట్లు కొనుగోలు చేసిన వారికి ఈ స్కీమ్లో రాయితీ కూడా ఉంటుందని తెలిపారు. నేటి మీ తెలివైన నిర్ణయమే రేపటి మీ పిల్లల బంగారు భవిష్యత్ అన్నారు.
ఈరోజు ఇక్కడ బ్రోచర్ బ్రోచర్ రిలీజ్కు అండ్ క్యాలెండరు ఆవిష్కరణ ప్రోగ్రాం జై విలాసిని డెవలపర్స్ అండ్ కన్స్ట్రక్షన్స్ ఆధ్వర్యంలో మంచి పండగ వాతావరణంలో జరిగింది. ఇంతమంది, ఇంత భారీ ఎత్తున ప్రేక్షకులు, కస్టమర్ దేవుళ్ళు, బంధుమిత్రులు, మార్కెటింగ్ సిబ్బంది ఇంత భారీగా ధైర్యంలో వస్తారని నేను అనుకోలేదు. ఇది జన సముద్రంలా నడిచింది ఈరోజు. చాలా ఆనందకరంగా ఉంది. ఇలాంటి జై విలాసినిలో ఇంత జనంలో ఇంత మంచి స్పందన ఉన్నందుకు మేము ఎప్పుడూ జనంలో ఉంటాం. జై విలాసిని డెవలపర్స్ కంపెనీ స్టార్టించిన స్టార్ట్ చేసిన ఈ పది సంవత్సరాల్లో దాదాపు ట్వంటీ త్రీ వెంచర్స్ వేసాము. ఎక్కడ ఏ వెంచర్లో కూడా చిన్న డిస్టర్బ్ లేకుండా ఇవాళ మార్కెట్లో మంచి ఒక బ్రాండ్గా ఉన్నాము. అది దేవుడిచ్చిన వరం అనుకుంటాను. మునుముందు కూడా ఇంకా జనానికి ప్రతి సామాన్యుడు కూడా ప్లాట్ కొనే విధంగా అందుబాటులో ధరలో, తక్కువ ధరల్లో మంచి quality ventures, quality constructions, housing నిర్మాణం చేసి అందిస్తున్న సంస్థ మా సంస్థ. ఈ పది సంవత్సరాలలో ఎంతోమంది కస్టమర్ల ప్రేమ అభిమానాలను పొందిన సంస్థగా మా జై విలాసిని డెవలపర్స్ సంస్థ ఉంది. మునుముందు కూడా ఇంకా మంచి మంచి ప్రాజెక్టులు రాబోయే రోజుల్లో మంచి వినూత్నమైన ప్రాజెక్టులు ప్రతి సామాన్యుడికి అందుబాటులో ఉండే ధరల్లో తీసుకొచ్చి మంచి ఆర్థిక వృద్ధిని అందిస్తాము అని తెలియజేస్తున్నాను.
ఆ, అందరికీ నమస్కారం. నా పేరు సైదులు అండి. ఈరోజు మేము త్రిబుల్ ఆర్ ఫంక్షన్ హాల్లో జై విలాసినికి సంబంధించినటువంటి రెండు వెంచర్లు సంబంధించినటువంటి బ్రోచర్ రిలీజ్ చేసుకోవడం జరిగింది. ఒకటి జయశ్రీ అనే వెంచర్ కోయిచలక గ్రామం దగ్గర ఉంటుంది. డిటిసిపి రేరాతో రెడీగా ఆల్రెడీ స్పాట్ రిజిస్ట్రేషన్తోనే అక్కడ వెంచర్ ఉండటం జరిగింది. అదే కాకుండా ఇప్పుడు జాబిల్లి టూ పేరుతో కూడా వెంచర్కి సంబంధించిన బ్రోచర్ని కూడా రిలీజ్ చేసుకోవడం జరిగింది. ఈ రెండు బ్రోచర్లతో పాటు మా కంపెనీ స్థాపించి ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకుని తొమ్మిదో వసంతంలో అడుగుపెట్టిన సందర్భంగా ఈరోజు ఆ కంపెనీకి సంబంధించినటువంటి క్యాలెండర్ను కూడా మేము ఆవిష్కరించుకోవడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు మేము గత లాస్ట్ ఇయర్ జాబిల్లి వన్ పేరుతో జాబిల్లి వెంచర్ను ఓపెన్ చేసి దాదాపు సంవత్సర కాలంలో మూడు వందల ప్లాట్లు అమ్మి మా కంపెనీ ప్రత్యేకతను మేము చాటుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు సంబంధించినటువంటి ప్రోగ్రామ్ విషయానికి వచ్చినప్పుడు ఆ రెండు వెంచర్లకు సంబంధించిన బ్రోచర్లు కానీ, తర్వాత క్యాలెండర్ ఆవిష్కరణ కానీ, తర్వాత హౌజుకు సంబంధించినటువంటి స్కీమును కూడా మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ స్కీములో ఒక టోకెన్ లక్ష రూపాయలు ఉంటుంది. ఆ వంద మంది కడితే అది ఇప్పుడు ఆ జీ ప్లస్ వన్ ఇల్లు హౌజ్, అది జీ ప్లస్ వన్ హౌస్ కాబట్టి అది కోటి రూపాయలు వాల్యూ అవుతుంది. ఆ వాల్యూ తగ్గట్టుగా టోకెన్లు నిర్ణయించడం జరిగింది. కోటి రూపాయల హౌస్ కాబట్టి వంద టోకెన్లు అనౌన్స్ చేయడం జరిగింది. ఈరోజు అఫీషియల్గా దాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఆ దానికి సంబంధించినటువంటి దాన్ని ఆ వంద టోకెన్లు అయినప్పుడు మళ్ళీ ముందుగా మేము కలిసి దాన్ని ఒక టైం నిర్ణయించి ఆ టైం ప్రకారం దాన్ని లాటరీ తీయడం జరుగుతుంది. వచ్చిన వాళ్ళకి ఆ కోటి రూపాయలు హౌస్ వస్తుంది. ఎవరికైతే రాదో మనిషికి లక్ష రూపాయలు కట్టి ఉంటారు కాబట్టి మా దగ్గర మా కస్టమర్లు అయి ఉంటారు వాళ్ళు. మా దగ్గర ప్లాట్ కొన్నప్పుడు ఆ ప్లాట్ రేటు నిర్ణయం అయిపోయినాక మళ్ళీ ఒక ఎక్స్ట్రాగా ఈ లక్ష రూపాయలు కూడా డిస్కౌంట్ చేయడం జరుగుతుంది. కంపల్సరీ మళ్ళీ వాళ్ళు నష్టపోయేటువంటి పరిస్థితి లేదు. ఒకవేళ అదృష్టం ఉంటే మాత్రం ఇక్కడ ఇల్లు కోటి లక్షకి కోటి రూపాయలు ఇల్లు వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ లేకపోయినా కానీ ఈ లక్ష రూపాయలు ఇక్కడ ప్లాట్ రూపంలో రికవరీ చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ మంచి అవకాశాన్ని మేము కొంచెం పేదింటి ప్రజల కల నెరవేరాలని, కొంచెం అందరూ ఒక ఒక్కసారి ఇప్పుడు మనం బయటికి పోయినప్పుడు ఏదన్నా వెకేషన్ సందర్భంలో కూడా లక్ష రూపాయల దాకా ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి ఉంది. ఏదైనా టూర్ పోయినా లక్ష రూపాయలు ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి ఉంది. ఇది ఒకవేళ అదృష్టం ఉంటే గబుక్కున కోటి రూపాయలు ఇల్లు వస్తే వాళ్ళకి జీవితాంతం కూడా వాళ్ళ లైఫ్ సెటిల్ అయ్యే అవకాశం ఉంటుందని ఒక మంచి ఆలోచనతోని దీన్ని ముందుకు తీసుకోవాలని ఒక మంచి కాన్సెప్ట్తో మేము ముందుకు పోతా ఉన్నాం. దీన్ని అందరూ కూడా ప్రజలు గమనించగలరు. దీన్ని నెగిటివ్గా తీసుకోకుండా మంచి మంచి విషయంగా దీన్ని తీసుకోవాలని చెప్పేసి మేము ఇక్కడ ఏదైనా మొత్తం పారదర్శకంగా ఈ లాటరీ తీసినప్పుడు కూడా మొత్తం వీడియో రికార్డు ఉంటుంది. కంప్లీట్ కస్టమర్లందరినీ పిలుస్తాం. ఆ డబ్బాలు వేసినప్పుడు కూడా వాళ్ళ దగ్గర స్లిప్, మా దగ్గర స్లిప్ ఆ కస్టమర్లతోనే వేపించేసి పారదర్శకంగా ఎక్కడ ఇబ్బంది జరగకోకుండా ఓపెన్ చేసి ఆ ఆన్ the స్పాట్లోనే ఇల్లు హ్యాండ్ ఓవర్ చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి దీన్ని అందరూ అర్థం చేసుకొని దీన్ని అందరూ సహకరించాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈరో ఈరోజు మన ఖమ్మం ట్రిపుల్ ఆర్ ఫంక్షన్ హాల్లో శ్రీ జయవిలాసిని developers and constructions brochure opening, calendar opening చాలా దిగ్విజయంగా జరిగింది. చాలామంది మరి కస్టమర్లు, మార్కెటింగ్ మిత్రులు దీనికి బాగా హాజరయ్యారు. ఈ ప్రోగ్రాంలో ఎవరైతే ఒక కస్టమర్ ప్లాట్ కొనుక్కుంటారో అతను రాబోయే ఐదు సంవత్సరాల్లో పక్కాగా కోటీశ్వరుడు అవుతుడు అనే నినాదాన్ని మరి ప్రజల్లోకి తీసుకోవటం జరిగింది. మరి ఈ ఇదే విధంగా మీరందరూ కూడా జయవిలాసిని ఆదరిస్తారని కోరుకుంటూ.
ఆ, చెన్నుకొండ యాదవ్, సీనియర్ డైరెక్టర్.
నా పేరు అంబా వెంకటేశ్వర్లు. జేవిడిలో సీనియర్ డైరెక్టర్గా గత ఫైవ్ ఇయర్స్గా నేను పనిచేస్తున్నాను. మా వెంచర్లో జై విలాస్ డెవలపర్స్ అనేది మంచి అద్భుతమైన వెంచర్లు తీసుకొస్తూ మా ఎండి గారు రాంబాబు గారు చాలా చక్కగా అన్ని అన్ని హంగులతో జాబిల్లి వెంచరు మొన్న రీసెంట్గా మొత్తం క్లోజ్ అయిపోయింది. మూడు వందల ప్లాట్లు కరెక్ట్గా వన్ ఇయర్లో మొత్తం క్లోజ్ చేశాము. అలాగే మరియు జాబిల్లి టూ అని ఇంకోటి ఇంకో వెంచర్ కూడా ముందుకు తీసుకురావడం జరిగింది. మా సీఎండి రాంబాబు గారు చాలా అద్భుతంగా అన్ని వెంచర్లు కానీ, కరెంటు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, అన్ని వసతులు, డ్రైనేజీలు, అన్ని వసతులు, లింక్ డాక్యుమెంట్స్, ఇక్కడ ఏ ఎవరు ప్లాట్ తీసుకున్నా కూడా ఎలాంటి వివాదాలు లేకుండా రిజిస్ట్రేషన్లు కానివ్వండి, చాలా చక్కగా పక్కాగా అందరికీ అందుబాటులో ఉండే విధంగా మా వెంచర్లో తీసుకున్న వాళ్ళందరూ, కస్టమర్లు అందరూ కూడా చాలా సంతోషంతో మంచిగా ప్లాట్లు తీసుకున్న వాళ్ళందరూ ఇల్లు కట్టుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు. అందులో ఈ జాబిల్లి వెంచర్లు కూడా వంద ఇళ్ళు ప్లాన్ చేశాము. మొన్నే ప పర్మిషన్లు వచ్చాయి. రీ రీసెంట్గా ప్రజెంట్గా ఒక ఇరవై ఇండ్లు స్టార్ట్ అవుతున్నాయి, రేపు ఎల్లుండి స్టార్ట్ అవుతున్నాయి. అలాగే మరియు జాబిల్లి టూ వెంచర్ కూడా మళ్ళీ నెక్స్ట్ స్టార్ట్ అవుతుంది. దాన్ని కూడా టీఎల్పీ నెంబర్ వచ్చేసింది. ఈ ఈ టీఎల్పీ నెంబర్ ఈ టీఎల్పీ నెంబరు ఈ ఈ ఈ టీఎల్పీ నెంబరు రా వచ్చేసింది. దాంట్లో కూడా చాలా ప్లాట్లు బుక్ అయిపోయినాయి. కాబట్టి అదేవిధంగా మరియు కోయచలకలో జయశ్రీ వెంచర్ అని కొత్తగా ఈరోజే బ్రోచర్ లాంచింగ్ చేయడం జరిగింది. దాంట్లో కూడా చాలా ప్లాట్లు సేల్ అవుతున్నాయి, చాలా బుక్ అయినాయి. ఈరోజు కూడా ఒక పదిహేను ప్లాట్ల దాకా బుక్ అయినాయి. అలాగే ప్రజెంట్ ఇప్పుడు మనకి రెండు వెంచర్లు సిద్ధంగా ఉన్నాయి. జాబిల్లి అనేది కంప్లీట్ అయిపోయినాయి. మొత్తం పోలీసు వాళ్ళు కూడా మొత్తం ఎస్పీ గారితో మాట్లాడి వాళ్ళు కానిస్టేబుల్ అందరూ కూడా అరవై ప్లాట్లు ఒకేసారి తీసుకొని జాబిల్లో ఒక్క ప్లాట్ కూడా లేకుండా కంప్లీట్ అయిపోయింది. అరవై మంది పోలీసు వాళ్ళు కూడా కానిస్టేబుళ్ళు, ఎస్ఐలు, సిఐలు, ఏసీపీలు అందరు ఇల్లు కట్టుకోవడానికి చాలా సిద్ధంగా ఉన్నారు. అది క్లోజ్ చేసుకొని అది అయిపోగానే ఇప్పుడు జాబిల్లి టూ అనేది కూడా మన రాంబాబు గారి ఆధ్వర్యంలో, పార్ట్నర్ సైదులు గారి ఆధ్వర్యంలో చాలా చక్కగా జాబిల్లి టూని తీర్చిదిద్దడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి దానికి ఎల్లవేళలా మేము డైరెక్టర్లు అందరం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. కస్టమర్లకు కూడా ఒకటే సలహా ఇస్తున్నాను, జాబిల్లి కానీ జై విలాసిని పేరు మీద ఉన్న ఏ బ్రాండ్నైనా చాలా తక్కువలో తక్కువ రేట్లో పెట్టుబడి పెట్టి తక్కువగా జా రాంబాబు గారు రాంబాబు గారు రాంబాబు గారు ఎక్కువ లాభాలు ఆశించకుండా తక్కువలో కస్టమర్లకి చాలా తక్కువ రేట్లలో కూడా మేము మంచి వెంచరు ప్లాట్లు ముందుకు తీసుకొస్తున్నాం.
డెవలపర్సన్ ఫంక్షన్ని ఏర్పాటు చేసుకున్నాం. డాక్టర్ కుంచపు రాంబాబు గారు స్థాపించిన రియల్ ఎస్టేట్ రంగం ఈ సంవత్సరం తొమ్మిదో సంవత్సరంగా అడుగుపెట్టారు. అదేవిధంగా ఆ కంపెనీలో నేను ఒక డైరెక్టర్ని, సీనియర్ డైరెక్టర్. నా పేరు పగడాల అనంతరాములు. నేను ఈ కంపెనీకి వచ్చి ఏడవ సంవత్సరం. ఈ ఏడు సంవత్సరాల్లో డాక్టర్ రాంబాబు గారు స్వార్థపరుడు కాదు, కానీ పేదల పక్షాన బాగా ఆలోచించి ఎటుకూడి మధ్యతరగతి కుటుంబాలకి అందుబాటులో ఉండే విధంగా రూపకల్పన ముందే చేసుకొని దాన్ని ఏ ఎంచరైతే బాగుంటుంది, నా కాడికి ఎక్కువ నా వైపు పేద కుటుంబాలు చాలా ఉన్నాయి, వాళ్ళందరూ కూడా వేలాది కుటుంబాలు నా మీద ఆధారపడి ఉన్నారనే దురుద్దేశంతో ముందు వారు ఎంచర్ని ఎంచుకోవటం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు బోచరు ఇవాళ కోచలక జయశ్రీ అనే venture brochure release, calendar release చేసింది. ఎందుకంటే
గాడల రామారావు, వృత్తిరీత్యా పశు వైద్య మూగజీవులకి వైద్య సేవలు అందిస్తుంటాను. జేవిడి అధినేత కుంచపు రాంబాబు గారు రియల్ ఎస్టేటు వ్యాపారం నుంచి విని వారి యొక్క పిలుపు మేరకు నేను రావటం జరిగిందండి. వీరి యొక్క సేవలు చూసినట్లయితే రియల్ ఎస్టేట్ రంగంలో సంపాదన ఏ ధ్యేయంగా చేస్తారు, కానీ వీరి యొక్క విధి విధానాన్ని చూసిన తర్వాత వారు చాలా పే పేద పేదలకు అంటే అన అనాథులకు ఆదుకోవటమే కాకుండా ఇలాంటి సేవ కా సేవాభావంతో దృక్పథంతో సేవ చేయటము, అడిగిన వారికి కాదనకుండా దానం చేయటము, అలాగే ఈ యొక్క రియల్ ఎస్టేట్ రంగంలో వచ్చినటువంటి అయితే ప్లా- ప్లాట్ల బిజినెస్కి వచ్చినట్లయితే సామాన్యుడు కూడా అందుబాటులో ఉండే విధిగా రేట్లు కూడా ఉన్నవి. అవి కూడా సమీ ఖమ్మం పట్టణానికి సమీపంలో ఉన్నాయి. కొనే కస్టమర్కి కూడా దినదినాభివృద్ధి చెందుతున్నటువంటి మన ఖమ్మానికి ఈ యొక్క రియల్ ఎస్టేట్ యొక్క వీరి యొక్క వెంచర్లు వారి యొక్క తక్కువ పెట్టుబడితోటి అతి తక్కువ వ్యవధిలోనే ఎక్కువ లాభం ఆశించడానికి ఎంతో దోహదపడుతున్నాయండి. ఈ యొక్క రామ రాంబాబు గారి గురించి ముక్క ఒక విషయంలో చెప్పాలంటే అందరూ బాగుండాలి, అందరిలో నేనుండాలి అనే యొక్క స్వభావం కలిగిన వ్యక్తి వీరు. వీరి యొక్క బిజినెస్ కూడా ఆ భావంతో ఉంది కాబట్టి వీరు దినదిన అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.
నమస్కారం.
నేను మాది ఏనుకూరు, నేను మెడికల్ ప్రాక్టీషనర్ని. నేను శ్రీ జయవిలాస్ని వెంచర్లో ప్లాట్ తీసుకున్నాను. నిజంగా ఈరోజు తీసుకున్న తర్వాత దానివల్ల నాకు చాలా లాభం వచ్చింది. అందుకోసమే జయవిలాసిని బెస్ట్ కంపెనీ, అందులో ప్రతి ఒక్కళ్ళు కూడా తీసుకొని మన కుంచపు రాంబాబు గారు దీనికి మేనేజింగ్ డైరెక్టరు, ఆయన గారు ఆధ్వర్యంలో ప్రతి ఒక్కళ్ళు చాలా డెవలప్ కావచ్చు. జై జీలా జై విలాసిని, జై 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 విలాసిని.
వ్యూవర్స్ అందరికీ నమస్కారం అండి. నా పేరు తమ్మిశెట్టి వీరరాజు. నేను రాంబాబు గారికి బావగారిని అవుతాను. ఈ జయవిలాసిని డెవలపర్స్ స్టార్టింగ్ నుంచి కూడా రెండు వేల పదహారు నుంచి కూడా వారితో నేను మమేకమై ఉన్నాను. నేను కొంతకాలం ప్రిన్సిపల్గా చేసిన తర్వాత ఈ జేవీడీలో గత రెండు సంవత్సరాలుగా జేవీడీలో జాయిన్ అయినాను, ఒక డైరెక్టర్గా ఉన్నాను. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో రియల్ ఎస్టేటు చాలా ఆశాజనకంగా లేకపోయినా కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ మా బావగారు అయినటువంటి కుంచపు రాంబాబు గారు సక్సెస్ఫుల్గా వారు రియల్ ఎస్టేట్ రంగంలో రియల్ రియల్ ఎస్టేట్ రంగం చాలా సక్సెస్ఫుల్గా దూసుకుపోతున్నారు. వారు ఒక విధంగా చెప్పాలంటే ఖమ్మంలో అత్యధికంగా రియల్ ఎస్టేట్ చేస్తున్నటువంటి వ్యక్తి మా రాంబాబు గారు. అట్లాగే హైదరాబాద్లో ఆఫీస్ ఓపెన్ చేసి గత ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా ఆఫీస్ ఓపెన్ చేసి అక్కడ ఒక అరవై ఎకరాలు వెంచర్ చేసి చాలా గ్రాండ్ సక్సెస్ఫుల్గా రియల్ ఎస్టేట్ రంగాన్ని ఒక ఊపు ఊపుతూ సక్సెస్ఫుల్గా నడుపుతున్న మా రాంబాబు బాబు గారికి ధన్యవాదాలు. ఈ మధ్య కాలంలోనే మన కోయిచలకలో వెంచర్ వేసాము. ఆ వెంచర్ బ్రోచర్ ఇవాళ ఓపెనింగ్ అనేది జయశ్రీ డెవలపర్స్. ఆ బ్రోచర్కి కార్యక్రమంలో భాగంగానే ఈరోజు జరిగిన కార్యక్రమం దీన్ని సక్సెస్ఫుల్ చేయాలని మీ అందరికీ కోరుతున్నాం, మనసారా కోరుకుంటున్నాం. Thank you, thank you one and all.
నా పేరు లిక్కి కృష్ణారావు యాదవ్ అండి. ఈ జయవిలాసిని డెవలపర్స్ అనేది రియల్ ఎస్టేట్ బిజినెస్గా కాకుండా సామాజిక సేవా కార్యక్రమంగా, అంటే ఒక రియల్ ఎస్టేట్ సంస్థ కంటే ప్రత్యామ్నాయంగా సామాజిక సేవా కార్యక్రమాలలో ఎక్కువ చేస్తూ ఉంటారు. ఎవరన్నా ఈ బీద పిల్లలున్నా లేకపోతే ఇంకా ఇంకెవరన్నా చనిపోవడం కానీ పెళ్ళిళ్ళు కానీ ఇలాంటి కార్యక్రమాలలో కూడా మా సిఎన్ఎండి గారు ఒక మానవతా దృక్పథంతో పనిచేస్తూ ఉంటారు. నేను దానికి ఆకర్షితున్నయ్యి గత రెండు నెలల నుంచి పనిచేస్తూ ఉన్నాను. ఇంకా భవిష్యత్తులో ఈయన వచ్చే లాభాలని ఎక్కువ శాతం ఇక్కడ కస్టమర్లకి, తర్వాత ఏజెంట్లకి, ఇక్కడ పనిచేసే వాళ్ళకి పంచడం కోసమే ప్రయత్నం చేస్తాడు తప్ప స్వార్థపరుడుగా పనిచేయడు. అయినా ఆయన కూడా ఒక పెద్ద ఉద్యోగస్తుడుగా దీంట్లో పనిచేస్తాడు. అందరు రియల్ ఎస్టేట్లకి దీనికి చాలా తేడా ఉంటుందని మీరు గమనించగలరని కోరుతున్నాను.
చక్కటి ప్రోగ్రాం గారు శ్రీ జయవిలాసిని అధిపతి గారు రాంబాబు గారు నిర్వహించారు. ఇవాళ ఒక ప్రత్యక్షంగా వీరు ఇంతమందికి ఉపాధి కల్పిస్తూ ఇవాళ చ ఇల్లు ఇంటి స్థలం లేని వారికి వారికి ఒక తక్కువ ధరలో ప్లాట్ని అందిస్తూ చక్కటి ప్రోగ్రాం నిర్వహించారు. ప పది కాలాల పాటు జయవిలాసిని రాంబాబు గారు వారికి ఆరు ఆయురారోగ్యాలు భగవంతుడు ఇవ్వాలని కోరుకుంటున్నాను.
హాయ్, హలో, నమస్తే. నేను మీ జబర్దస్త్ ఫణి. ఈరోజు జై విలాసిని డెవలపర్స్ కొత్త బ్రోచర్ లాంచింగ్ అయింది. అదేవిధంగా ఇక్కడ రావటం చాలా చాలా హ్యాపీగా ఉంది. జేవిడి అంటే జై విలాసిని డెవలపర్స్ రాంబాబు గారు, ఆయన ఒక్కళ్ళకి కాదు ఇంతమంది భోజనాలు పెడుతున్నారు. ఆయన బాగుంటే మనందరం బాగుంటే నిజంగా ఏ ప్రోగ్రాం జరిగినా రాంబాబు గారు మా అందరినీ జబర్దస్త్ టీంని పిలుస్తుంటారు. అదేవిధంగా కళాకారులను ఎంకరేజ్ చేస్తుంటారు. ఈ రోజు నేను ఒకటే చెప్పగా చెప్పదలుచుకున్నాను, హైదరాబాద్ నుంచి ఇక్కడ మన ఖమ్మం నుంచి మొదలు పెడితే హైదరాబాద్ వరకు మొత్తం మా రాంబాబు అన్న దడ దడ దడలాడిస్తున్నారు. హైదరాబాద్లో పెద్ద పెద్ద వెంచర్లో కూడా గుండెల్లో దడ. ఎందుకంటే అన్న లాభం చూసుకోడు, లాభం చూసుకోకుండా ప్రజా శ్రేయస్సు కోసం అందరి ఫ్యామిలీ కోసం కష్టపడుతూ ఉంటాడు కాబట్టి అందుకే రాంబాబు అన్న ఒక రేంజ్లో ఉన్నాడు. నిజంగా అన్న ఎప్పుడు మీరు ఎప్పుడు ఇలానే ఉండాలి, అందరి మనల్ని పొందాలి, అందరు మీ అందరూ బ్లెస్సింగ్స్ మా మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే ఇది నేను ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగాను. మీ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా నా నన్ను అంటే ఫణిని ఎంకరేజ్ చేయాలి. ఏ ఈవెంట్ ఉన్నా పిలవండి, ఏ ప్రోగ్రామ్ ఉన్నా పిలవండి, సదా చిన్న ప్రోగ్రామ్ నుంచి పెద్ద ప్రోగ్రామ్ వరకు ఏదున్నా నన్ను పిలవండి, సదా మీ సేవలో. ఏ ప్రోగ్రామ్ ఉన్నా కూడా అక్కడ రెక్కలు కట్టుకొని ఇక్కడ వాలిపోతా. దయచేసి అంటే నేను ఈ మధ్యకాలంలో చూశాను, అంటే ఇక్కడ మన వాళ్ళు రాకుండా బయట వాళ్ళు ఎక్కడ వాళ్ళు ఎక్కడ వాళ్ళు ఏం కాదు మన వాళ్ళే, బయట వాళ్ళందరూ వస్తున్నారు. నాకు కొంచెం బాధ అనిపించింది, అరే మన ఖమ్మంలో మనం లేకపోయాని చిన్న ఫీల్ ఉంటుంది. ఎందుకంటే మన ఇంట్లో మనం లేకపోతే బాధ అనిపిస్తుంది కదా. దయచేసి నేను అంటే రిక్వెస్ట్, ఇది ఎవరిని ఉద్దేశింది కాదు, నా ఇది వీళ్ళందరూ ఎవరు ఫీల్ కారు, నా అన్నలు నా అక్కలు నా తమ్ముళ్ళు. నేను ఇది రిక్వెస్ట్ అడిగేది ఏంటంటే మన వాళ్ళు బయట వాళ్ళకంటే మన వాళ్ళు వచ్చి మన అమ్మ మన అక్క మన తమ్ముళ్ళతో కలిసి నాకు హ్యాపీగా ఉంటుంది, నాకు చిన్న ఫీల్, వేరే ఉద్దేశం కాదు. దయచేసి మళ్ళీ చేతులు ఎత్తి మరి మాకు ఏంటంటే మీ అందరూ కూడా మా రాంబాబు నన్ను ఎలా ఎంకరేజ్ చేస్తున్నాడో మీ అందరూ కూడా నన్ను ఎంకరేజ్ చేస్తే ఖమ్మంలో మీ చుట్టూ మీ వాడిగా నేను తిరుగుతూ ఉంటాను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హాయ్ అండి, నేను మీ జబర్దస్త్ అన్నం రాయరు. అలాగే ఈరోజు ఖమ్మము జైవీర్ ఇల్లు రావటం జరిగింది రండి రియల్ ఎస్టేట్స్కి, జైవీర్ రియల్ ఎస్టేట్. మీరు ఈరోజు ఒక రూపాయి పెట్టిర్రంటే ప్లాట్ మీద రేపు రెండు రూపాయలు వస్తుందండి. కానీ ఈ ప్లాట్లు వీళ్ళు చాలా తక్కువ ధరకి మంచి క్వాలిటీలు ఇస్తున్నారండి. మీరు అందరూ కొనుక్కొని మంచిగా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరందరూ ప్రతి ఒక్కరు జై విలాస్లో కొంటారని నేను మనస్ఫూర్తిగా. Thank you very much.
Okay. Hi అండి. అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ అండ్ టెన్ పవన్ రాథోడ్ అలియాస్ పావని. సో, జే విలాస్‌ని ఈరోజు వెంచర్ ఓపెనింగ్‌కి వచ్చాము. సో, చాలా చాలా బాగుంది. అండ్ చాలా తక్కువ ప్రైస్‌లో చాలా మంచి మంచి ల్యాండ్స్, ఎందుకంటే చాలా you know ఆహ్, ఆహ్, డిస్టర్బెన్స్ చాలా ఉంటుంది ల్యాండ్స్ విషయంలో. బట్ ఇక్కడ అది లేకుండా ఆహ్, చాలా.